మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావయ్యా, రైట్ కట్ చేయి.
అది కాదు సార్, ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దేమో.
చెప్పింది చేయవయ్యా, That's all.
అది కాదండి. సరే. ఏమయ్యా, కడుపుకు అన్నం తింటున్నాం, గడ్డి తింటున్నాం, నీ మాట వింటేనే దరిద్రం.
పనివయ్యా, ఈ ఊళ్ళో పని ఏంటయ్యా?
నోరు మూసుకొని కూర్చోండి. డీటెయిల్స్ కావాలంటే డీటెయిల్స్.
మీరు అటుపక్క వెళ్ళండి రా.
ఇప్పుడు అర్థమైందా ఎందుకో? అది సివిఆర్. వాళ్ళతో రాకుండా యాదవులు సెపరేట్గా ఏం చేస్తున్నారు? దా రా
వెంకటరమణ, ఇటెక్కడికయ్యా?
చెప్తాను ఉండండి.
నేను పోయాక చెప్తావా?
మీరు కాసేపు నోరు మూసుకొని కూర్చోండి.
పదమ్మా, ఏమన్నా తినేసి వద్దాం.
నాకు ఆకలిగా లేదు మావయ్య, మీరెళ్ళండి.
పర్లేదండి, పార్సిల్ తీసుకొద్దాం, తర్వాత తింటారు.
ఇంకా రాడంటే ఈడు.
మీరు ఆకలికి అసలు ఆగలేరు ప్రసాద్ గారు. ఈ టైంలో ఫోన్ ఎవరు? భద్రప్ప.
అయ్యో ఎత్తదయ్యా,
ఉండండి సార్, ఫుడ్ వచ్చే లోపల కాసేపు టైం పాస్ చేద్దాం.
వాడితో టైం పాస్ అయితే బాబు.
హలో హలో, ఇంతకంటే తెంగర క్వశ్చన్ ఉంటుందిరా?
ఎక్కడున్నారా?
ఎక్కడున్నావో చెప్తావరా?
నువ్వు పూజని తీసుకెళ్లి చాలా పెద్ద తప్పు చేశావు.
ఏదో రొటీన్ డైలాగులు వద్దు, ఏమైనా కొత్తవి ఉంటే చెప్పు.
పూజని మాకు అప్పచెప్పు, నీకెంత డబ్బు కలితే అందిస్తా.
కొత్తవి చెప్పమంటే మళ్ళీ చెత్తవి చెప్తావేంట్రా? Venky not for sale. A Prasad గారు?
అప్పో నన్ను ఇన్వాల్వ్ చేయదు.
అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళావరా?
బుర్ర తక్క ఎదవా, ఎందుకు తీసుకెళ్తారా? ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను. ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్, ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసావనుకో ఫోన్ కట్ చేసేస్తాను. కొత్త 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 ఏమైనా ఆలోచించు.
పూజ నిన్ను ప్రేమించట్లేదు, యూరోప్లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తోంది.
కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా?
ఇది అబద్ధం కాదు, నిజం. మా ప్రసాద్ బాబాయ్ ఒక 420 గాడు, వాడు నిన్ను వాడుకుంటున్నాడు.
రే ప్రసాద్, పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా?
ఏంటయ్యా? అది కాదయ్యా.
ఏది కాదురా, ఈ రోజు నీ రక్తం దాకేస్తాను.
తాగేవయ్యా, తాగే. ఆ భద్రప్పగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు. అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు. అవుట్ ఆఫ్ the way వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు.
అంటే వాడు చెప్పింది నిజం కాదా?
నిజం కాదా అని అడుగుతున్నావా? ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది. అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు, పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా.
ఆ దరిద్రుడి మాటలు విని అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను.
నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తానుండు.
అంత మాట అనకండి, మొత్తం నాశనం అయిపోతుంది. ప్రసాద్ గారు ప్లీజ్, ఏదో నోరు జారాను, please please, ఏమండి please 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 అండి, ఏమండి ఏమండి
No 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 no. సర్లే, నేను మంచోడు కాబట్టి వదిలేస్తున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయకు.
అస్సలు చేయండి. ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసింది, తినేయండి రండి.
చెప్పజాయ్.
పూజ, నేను ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్నాను. నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా?
Yes, I'm safe.
సరే, 4 o'clock flight, మీరు తొందరగా వచ్చేయండి.
Okay,
Pooja, I love you.
I love you too.
నువ్వు పార్సిల్ తీసుకుని వచ్చేయ్.
ఉండండి సార్, కలిసి వెళ్ళిపోదాం.
చెప్పింది చేయి.
సరే, పూజకి మాత్రం ఏం చెప్పకండి.
చెప్పలే.
మావయ్య, వెంకీ ఎక్కడా?
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా. మనల్ని హైదరాబాద్లో కలుస్తానన్నాడు.
బండి స్టార్ట్ అవ్వట్లేదండి. రండి, దిగండి, వెళ్ళండి.
అలాగే.
అడుగొచ్చు రండి. ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తలుచుకోవాలి. నమో వెంకటేశ్వర. చూసారా, that is power of God.
Venkataramana airport పోనీ అమ్మా.
ఎయిర్పోర్ట్ దేనికండి?
పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు, ఆయన్ని రిసీవ్ చేసుకోవాలి.
ఓ, మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా?
మీ పెళ్లికే వస్తున్నారు, పోనీ అమ్మా.
Okay.
Pooja, are you okay?
Hello,
ఎవరెత్తును?
పేరు వెంకటరమణ, ముద్దు పేరు వెంకి, వృత్తి వెంట్రులాక్విజం, ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి, ఇష్టమైన కూర పూజను చేసుకుపోయేవాడిని.
అసలు మీరెవరు? వా,
ఇలా షాక్ అయ్యేటండి?
ఇంకా నేను చచ్చిపోలేదు. అతను సర్ప్రైజ్ ఇద్దామని మీ ప్రేమ విషయం చెప్పలేదు.
వీళ్ళ ప్రేమ విషయమా?
మళ్ళీ షాక్ అయ్యేటండి?
నువ్వు షాకులు ఇవ్వటం ఆపు, నువ్వు రావా, నేను చెప్తాను.
ఎక్కడికండి? ఇక్కడే చెప్పొచ్చు కదా. పైగా మా లవ్ స్టోరీ మీ నోటితో వినాలని ఉంది.
మీ లవ్ స్టోరీ మీ ముందు చెప్తే ఏం బాగుంటుందయ్యా?
ఓ కరెక్టే.
నువ్వు పదవయ్యా.
మీ క్లోజ్ ఫ్రెండ్ అండి?
అవును.
అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు.
అదయ్యా జరిగింది.
ఓ
వాడిని అలా లవ్ ట్రిప్లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను.
అంతే కదా?
అంతే. మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చేలోపు మనం జంప్ అయిపోదాం. ఓకే?
ఓకే.
కమాన్.
అది వచ్చేస్తున్నారు. ఏమండి మొత్తం విన్నారా?
విన్నాను.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుంది ఏంటండి, అదిరిపోవాలి. మాది కొత్త లవ్ స్టోరీ కదా.
సర్లేవయ్యా, బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా, జట్లా తలనొప్పి. నువ్వు వెళ్ళి ఒకసారి నా టాబ్లెట్ తీసురా.
మళ్ళీ వెళ్ళి తీసుకురావటం ఏంటండి, ఎట్టైనా మా ఇంటికి వెళ్తున్నాం కదా, అందుకే తీసుకుని వెళ్ళిపోదాం.
అది కాదయ్యా, లగేజ్ రావడం లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళి తీసురా.
అలాగే. మీ మామయ్య సరిగ్గా చెప్పాడో లేదో మీరు కూడా చెప్పండి.
పూజ, let's move.
ఆగు, వాడు వెళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం. వాడు కారు ఎక్కడం, మనం జంప్.
ఓ
వెంకీ,
ఏంటండి
I'm sorry.
ఈ మాత్రం దానికి సారీ ఎందుకండి? మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి? మీరు మాట్లాడుతూ ఉండండి, వచ్చేస్తాను.
అమ్మయ్యా.
ఫ్లైట్కి టైం అయింది, పదండి.
పూజ రమ్మా. అదే నా ప్రాబ్లం. పూజకి ఆ మనీ మ్యాటర్ కొంచెం.
ఓకే. హే, ఎవరు నువ్వు?
రా పూజ.
Ajay!
రే భద్రప్ప, ఏంట్రే మొరటి పనులు?
ఈయన కూడా బండి ఎక్కించండి రా.
హే you! అమ్మ బాబోయ్!
ఇందాక వాళ్ళు నన్ను వాడుకుంటున్నారని చెప్పావు కదూ, నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడు పుట్టలేదురా. పూజని ప్రేమించింది నేను, పెళ్లి చేసుకోబోయేది నేను. ఇది ఫిక్స్ అయిపో. మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు. రా పూజ.
వెంకీ.
రండి. ఏంటిరా నువ్వు అనేది?
పూజ యూరోప్లో ఎవరినో ప్రేమించిందని మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా. పూజ ప్రేమించింది ఎవరినో కాదు, ఆ వెంకీగాడినే.
ఫ్లైట్కి టైం అవుతుంది, ఎక్కడికి తీసుకెళ్తున్నాడో కనుక్కోండి.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
నోరు మూసుకొని కూర్చోండి, కంగారు ఎందుకు? చెప్తాను కదా. చెప్తున్నా కొడుకురా, నన్ను పూజని విడదీయాలని చూస్తారా? ఎవడన్నా మా మధ్యలో వస్తే కస్ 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 కస్. ఓ Venky Venky, cool cool cool, take it easy, take it easy, take it easy, relax. ఇప్పుడు దాకా నా వైలెంట్ యాంగిల్ చూశారు, ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు. రండి.
అరే వా, మీ జంట అయితే చూడ ముచ్చటగున్నది.
పిల్ల మంచి, పిల్ల మంచి
Made for each other. ఈ పిల్ల మన వెంకన్న కోసమే పుట్టినట్టుంది.
మా ఎంకన్న ఉట్టి బుద్ధ అవతారం. ముద్దు ముచ్చట ముందుగాల నువ్వే షురు చేయాలి.
ఏమండి, ఏంటి వీళ్ళు?
ఎంకన్నా, కోడలిని తాజ్మహల్కి తోలుకపో.
అలాగే రండి.
నువ్వు రామ్మా, రా, రా.
ఏ యూరోప్, మీరు అడగండి డిస్టర్బెన్స్. రే మైసమ్మ, వీళ్ళకి మన గోడౌన్లో బస్సు ఏర్పాటు చెయ్యి.
ఇగో కుడి కాలు ముంగట పెట్టి రామ్మా, రామ్మా. పిల్ల సిగ్గుపడుతున్నది. వాడి పెళ్ళాంతోనే ఈ ఇంట్లో కాలు పెడతా అని గిన్ని దినాలు వాళ్ళ పిన్నం ఇంట్లోనే ఉన్నాడమ్మా. ఓ రెంకన్నా, నీ పెళ్ళానికి ఇల్లంతా చూపియా రాదు.
పూజ గారు, మీరు ఇంట్లో అడుగు పెట్టగానే నాకు ప్రపంచాన్ని జయించినట్టు అనిపిస్తుంది. ఇదంతా వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్. నేను కోరుకున్నట్టే మన ఇద్దరిని కలిపాడు. మా అమ్మ నాన్న ఈరోజు వాళ్ళు ఎక్కడున్నా సంతోషిస్తారు. అమ్మ ఎప్పుడు అనేది భార్యని మహారాణిలా చూసుకోవాలని, అందుకే ముందుగానే అన్ని సమకూర్చాను. ఏంటి పూజ, ఏమైందండి? మీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా? ఒక్క నిమిషం.
అమ్మా పూజ, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నానమ్మా.
నువ్వేం భయపడకమ్మా, వెంకి నిన్ను బాగా చూసుకుంటాడన్న నమ్మకం మాకుంది.
అమ్మ పూజ, ఇంకెప్పుడు ఇక్కడికి ఫోన్ చేయకు. అవసరమైతే మేమే ఫోన్ చేస్తాం, ఎవరైనా వింటే ప్రమాదం.
అలాగే.
ఇప్పుడు మీకు ధైర్యంగా ఉంది కదండి. మీరు నాకన్నా సెన్సిటివ్ అండి. నేనన్నా అప్పుడప్పుడు అబద్ధాలు ఆడి లంపలు వేసుకుంటాను. మీరు అబద్ధాలు ఆడరు, ఎవరిని హర్ట్ చేయరు. మరీ ఇలాగైతే బతకడం కష్టం సుమా అండి.
ఏంటి ప్రసాద్ గారు ఇది? మనం ఇక్కడ కూర్చుని దిక్కుమాలంలో టీ తాగుతున్నాం. వీళ్ళని చూస్తుంటే నా కళ్ళ ముందే వాళ్ళిద్దరికి పెళ్లి చేసేలా ఉన్నారు.
ఏం చేయమంటావు భయ్యా, సిచ్యువేషన్ అలా వచ్చింది. అదిగో ఆవిడ చూడు, పాము నవ్వులుతున్న పావురంలా లేదు. ఆవిడ దగ్గరికి వెళ్ళి మన మ్యాటర్ చెప్పి పూజను తీసుకొని మన దారిని మనం వెళ్ళిపోదాం.
నారాయణ హోటల్కి 50 లీటర్లు.
రాసే లెక్కలని.
నమస్తే అక్క.
ఆ నమస్తే నమస్తే.
నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
మాట్లాడు. ఏంద్రా నీ లొల్లి? ఇక్కడ నేను పెద్ద మనిషి తోటి మాట్లాడుతున్నా.
శంకర్ గారు దొరికిండకా?
దొరికిండా? ఏంద్రా శంకర్ గా, ఎన్ని దినాలు నా కన్ను కప్పి తిరుగుతావురా బట్టే బాజ్.
అది కాదక్క.
ఏ సోపుతా సోపుతా నీ తల్లి ఏమనుకున్నావు? నరుకుతా. ఏయ్, నువ్వు నీ చెల్లెలు కలిసి మా పిల్లగాని దవాఖాన పాలు చేయలే. నీ తల్లి ముందుగా ప్రేమించినట్టు నాటకం ఆడి వెనక తిరిగి పెళ్లి చేసుకుంటా అని ఇప్పుడు బాగా పైసగల్ల పోరని చూసి పెళ్లి చేస్తానంటావు నీ యవ్వ.
నా చెల్లెలు మీ పోరగానికి ఇచ్చి పెళ్లి చేస్తాక ప్లీజ్ అక్క.
నడు నడు నీ తల్లి. చెప్పు తమ్మి, ఏదో మాట్లాడాలంటివి?
ఏం లేదక్క, ఎంకన్న పెళ్లికి నీకు పట్టు చీర పెడదామని.
మా ఎంకన్న పెళ్లికి నువ్వు పెట్టుడైందయ్యా? మేమే నీకు పట్టు పంచలు పెడతాం.
అట్టనే అక్క.